ఈ 16 నెలల నుంచి జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికలకు ముందు Pawan kalyan గారు పెళ్ళిళ్ళ దగ్గర నుంచి డైరెక్ట్గా చాలా చాలా సభల్లో మాట్లాడారు. ఎందుకు Pawan kalyan గారు ఊసెత్తట్లేదు? ఈయన డైరెక్ట్గా chandrababu నాయుడు గారు లోకేష్ గారిని టార్గెట్ చేస్తున్నారు. ఇందులో ఏమైనా సామాజిక అంశం ఏమైనా ఉందా?
సార్ అసలు వాస్తవానికి జగన్మోహన్ రెడ్డి గారికి సామాజిక వర్గ అంశమా లేకుంటే రాజకీయ టైప్ అంశమా అంటే ఏమీ ఉండదు. ఆయన మూడ్ బేస్ బట్టి ఎప్పుడు ఎవరి గురించి మాట్లాడాలో అప్పుడు వాళ్ళ గురించి మాట్లాడుకుంటూ వస్తాడు. ఈరోజు chandrababu నాయుడు గారి గురించి అసలు మీకు ఎందుకు సార్, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఫస్ట్ టార్గెట్ చేసింది ఎవరినైనా నారా లోకేష్ గారిని. ఢిల్లీ దాకా వెళ్ళి కూడా ఒక రెడ్ బుక్ అని చెప్పేసి దాన్ని ఒక జిరాక్స్ చూపించి ఢిల్లీ మీడియాకి ఈ రెడ్ బుక్ తోటి ఏపీని భయపెడుతుండు నారా లోకేష్. ఎందుకంటే ఇదే నారా లోకేష్ గురించి గతంలో వాళ్ళు ఎన్నెన్ని మాటలు మాట్లాడారో, చివరికి ఆయన పాదయాత్ర చేస్తుంటే ఏ విధంగా హేళనలు చేశారు, ఏ విధంగా కించపరిచారు అందరికీ తెలుసు. దేనికి పనికిరాడన్న లోకేష్ అన్న వ్యక్తిని అధికారం వచ్చిన తర్వాత లోకేష్ పేరు చెప్పి ఈ 16 నెలల కాలంలో లోకేష్ గారి పేరు వాడుతూనే ఉన్నారు, రెడ్ బుక్ పేరు వాడుతూనే ఉన్నారు. ఆఫ్టర్ ఆల్ లోకేష్ అన్న వాళ్ళు లోకేష్ పేరు తలుస్తూనే భయపడుతున్నారు. ఈ రోజు Pawan kalyan గారు అంశం తీయకపోవటానికి గల కారణం కూడా అదే. ఎందుకంటే ఈరోజు లోకేష్ గారిని గెలుక్కుంటారండి, లోకేష్ గారి గురించి మాట్లాడి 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 అయిపోయింది. మనం ఎన్ని మాట్లాడినా సరే మన గురించి ఆయన స్పందించడు, మన గురించి ఆయన మాట్లాడు, ఆయన ప్రజాసేవ ఆయన చేసుకుంటూ వెళ్ళిపోతున్నాడు, ఆయన శాఖలకు సంబంధించి ఆయన చేసుకుంటూ వెళ్ళిపోతున్నాడు. రాష్ట్రం కోసం, రాష్ట్రానికి రావాల్సిన పరిశ్రమల కోసం ఒక IT శాఖ మంత్రిగా, అదేవిధంగా ఒక విద్యాశాఖ మంత్రిగా ఆయన పని ఆయన చేసుకుంటూ వెళ్తున్నాడు అని క్లారిటీ ఆయనకు వచ్చేసింది. రెండు, ఇప్పుడు chandrababu గారిని టచ్ చేసుకుంటూ వస్తున్నాడు, దానికి కూడా ఆయన రిజల్ట్ చూస్తున్నాడు. మూడు, ఇక్కడ Pawan kalyan గారి అంశం తీసుకోవాలన్నా సరే అదే భయం ఆయనకి. ఎందుకంటే నేను ఇటు లోకేష్ గారి గురించి మాట్లాడినా, chandrababu గారి గురించి మాట్లాడినా, Pawan kalyan గారి గురించి మాట్లాడినా సరే వీళ్ళ ముగ్గురు నా గురించి మాట్లాడలేదు. మీరు ఒకటి గమనించారు వర్మ గారు, ఈ 16 నెలల కాలంలో సార్ ఈ రోజు మేము ఏ సంక్షేమ పథకం ఇచ్చినా chandrababu నాయుడు గారు, Pawan kalyan గారు, లోకేష్ గారు, అదే విధంగా మాధవ్ గారు అందరు కలిసి ఒక వేదిక మీద కూర్చుంటున్నారు. ఎక్కడైనా సరే సార్ మేమిచ్చే సంక్షేమ పథకం గురించో, రాష్ట్రానికి మేము తెచ్చే పరిశ్రమల గురించో, ప్రజలకు మేము చేసే మేలు గురించో మాట్లాడుతున్నాం. కానీ జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఎక్కడైనా సరే ఏ ప్రజా వేదిక మీదైనా సరే ఈ నాయకులు మాట్లాడటం మనం ఎక్కడైనా విన్నామా? మనం ఎక్కడైనా చూసామా అసలు ఈ 16 నెలల కాలంగా? అంటే మేము జగన్మోహన్ రెడ్డి గారికి ఇచ్చే విలువ ఏంటో తెలుసా సార్? ప్రజలే వద్దనుకున్న జగన్ గురించి మనం ఎందుకు మాట్లాడాలా?
ఓకే,
మనకు అనవసరమైన టాపిక్ కదా అది. రాష్ట్ర ప్రజలకు కూడా అనవసరమైన టాపిక్ అది, అవసరమైన టాపిక్ ఏం కాదు. సో మాకు రాష్ట్రానికి ఏం కావాలా, ప్రజలకు ఏం చేయాలా, రాష్ట్రంలో యువత విద్యకి ఏం చేయాలా, రాష్ట్ర అభివృద్ధి కోసం మేమేం చేయాలా, మా కూటమి ప్రభుత్వం ఏం చేయాలా, మేము కలిసికట్టుగా ఎలా పనిచేయాలా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఎలా కాపాడుకోవాలని ధ్యేయం తప్ప జగన్ మా గురించి ఏదో అంటున్నాడు, మళ్ళీ మేము జగన్ తిరిగి మాట్లాడాలా, మళ్ళీ దీన్ని ఓ పెద్ద న్యూసెన్స్ చేయాలా, అవసరం లేదు మాకు. ఎందుకంటే జనమే చీకొట్టారు జగన్ని. సో జనం చీకొట్టిన జగన్ గురించి మాకు అవసరం లేదు, అదొక అన్నెసెసరీ టాపిక్ మా అందరికీ కూడా.
నిన్న కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఒక ప్రెస్ మీట్ పెట్టారు, మనం అందరం చూసాం, 2 గంటల ప్రెస్ మీట్ పెట్టారు. ఆ 2 గంటల ప్రెస్ మీట్ లో కూడా ఆయన ఏం మాట్లాడతాడు? chandrababu అది, chandrababu ఇది, chandrababu అది, chandrababu ఇది. అవసరం లేదు కదా సార్, నువ్వు ఉన్న వాస్తవాలు ఎదురుంటే మాట్లాడాలా?
Okay right okay
వర్మ గారు ఇక్కడ ఒక క్లారిటీ సార్, ఈ రాష్ట్రానికి పరిశ్రమలు ఈ 16 నెలల కాలంగా ఎలా వస్తున్నా మనం చూసాం సార్. ఏ గూగుల్ డేటా సెంటర్ గురించి, ఏ హబ్ గురించి ఒక ఛానల్లో కూర్చొని కొంతమంది మేధావులందరూ అది గూగుల్ కాదు గూడౌన్ అన్నారు, అందులో గూర్ఖా పనిచేస్తాడు అన్నారు, దానివల్ల పర్యావరణం కాలుష్యం అన్నారు. కానీ నిన్న జగన్మోహన్ రెడ్డి గారు we are not opposing Google data center, we are supporting Google data center. Google data సెంటర్లు మనకి రాష్ట్రానికి రావాలా, కొన్ని ఇబ్బందులు ఉన్నా సరే ఈ రోజు ఏఐ యుగం, ఇదంతా కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యుగం, క్వాంటమ్ కంప్యూటింగ్ యుగం మనకు రావాలి అన్నారు. అంటే ఇక్కడ నేనేమంటాను తెలుసా సార్, జగన్మోహన్ రెడ్డి గారిని చూసి ఆయన కింద ఎవరైతే ఆయన ఫాలో అవుతున్నారో కొంచెం సిగ్గు తెచ్చుకోవాలి.
okay
ఎందుకంటే ఆయన ఓడిపోవటానికి గల కారణం మీరందరే. మీరు లేనిపోని చెత్త అంతా వాగి ఆ మనిషిని కనీసం ప్రతిపక్ష స్థానం కూడా లేకుండా చేశారు. ఈరోజు ఆ గూగుల్ డేటా సెంటర్ గురించి ప్రపంచం అంతా మెచ్చుకుంటుంటే సోకాల్డ్ మేధావులందరూ కూడా దానివల్ల ఎవరికి ఉపయోగం అన్నారు. లాస్ట్కి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చేమన్నారు, అసలు ఆ క్రెడిట్ అంతా నాదే, నేనే తీసుకొచ్చాను గూగుల్ని, ఆ రోజు అదానీతో నేనే మాట్లాడాను అని. కానీ వీళ్ళందరూ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే గూగుల్ వేరు, అదానీ వేరు. ఎందుకంటే వర్మ గారు ఒక చిన్న క్లారిటీ సార్ ఇక్కడ, ఆ రోజు అదానీని 2021లో జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చారన్నారు, కానీ 2019లోనే chandrababu నాయుడు గారు ఎంఓయూ చేసుకున్నారు జనవరి 10న. 26 రోజులకి మళ్ళీ ఫిబ్రవరి 12న దాన్ని శంకుస్థాపన చేశారు. ఏ గూగుల్ అయితే విమర్శించిన సోకాళ్ళు మేధావులు ఉన్నారో ఆ గూగుల్లోకి వెళ్ళి సెర్చ్ చేస్తే ఆటోమేటిక్ గా వస్తుంది ఆ రిజల్ట్.
okay ఓకే
కానీ ఇక్కడ ఒక్కటే విషయం సార్, ఈ రోజు గూగుల్ గురించి లోకల్ నుంచి నేషనల్ నుంచి ఇంటర్నేషనల్ మీడియా మొత్తం కూడా మాట్లాడింది. కానీ ఆ రోజు అదానీ జగన్మోహన్ రెడ్డి గారు అదానీ నేను తీసుకొచ్చన్నారు కదా, కానీ ఏ ఇంటర్నేషనల్ మీడియా మాట్లాడలేదు కదా. వచ్చింది Adani అనే మాట్లాడారు కానీ గూగుల్ అని మాట్లాడలేదు.
okay right right okay okay
కానీ ఈ రోజు వచ్చింది గూగుల్. కాబట్టి గూగుల్ కున్న దానికి అదానికి ఉన్న దానికి వ్యత్యాసం ఏంటో తెలుసుకోవాలా.
okay okay చర్చిద్దాం.
And main thing, first Jaganmohan Reddy గారు మాట్లాడేదాకన్నా ఆగి మీ ఆనందాన్ని మీ ఉత్సాహాన్ని ఆపుకోవాలి. ఎందుకంటే చివరికి ఆయన మీరు బ్లేమ్ చేస్తున్నారు, ఆయన కడుక్కోలేకపోతున్నాడు మీరు చేసే పంట పనులన్నిటికీ కూడా.
సరే సరే ఓకే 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 అండి, ఓకే చర్చిద్దాం.